హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వేసవిలో శరీరాన్ని చల్లబరిచే గోంద్ కటీరాతోటి ఒక షర్బత్ని చూపిస్తున్నానండి. ఈ గోంద్ కటీరాని గోధుమ బంక లేదంటే బాదం బంక అని అంటారండి. ఈ గోంద్ కటీరాని వేసవి కాలంలో ఉపయోగించుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో వచ్చే వడదెబ్బల్ని తగ్గిస్తుందండి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. గోంద్ కటీరాని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. నాలుగు లేదంటే ఐదు పీసుల వరకు సరిపోతాయండి. చాలా ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. వీటికి వాటర్ ఎక్కువగా పీల్చుకునే గుణం ఉంటుందండి. అందువల్ల వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. గోంద్ కటీరా వాటర్లో వేయగానే జెల్లీలాగా తయారవుతుందండి. అదే శీతాకాలంలో ఉపయోగించే గోంద్ అయితే వాటర్లో కరిగిపోతుంది. నేతిలో ఫ్రై చేయగానే పొంగుతుందండి, అదే గుర్తు. ఈ విధంగా జెల్లీలాగా గోంద్ కటీరా తయారవుతుందండి. పుచ్చకాయతోటైనా లేదంటే మిగిలిన ఫ్రూట్స్ తోటైనా షర్బత్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మజ్జిగలో అయినా కలుపుకుని తాగొచ్చు, గోరువెచ్చటి పాలల్లో అయినా కలుపుకోవచ్చండి. ఆస్తమా ఉన్నవాళ్ళు ఈ గోంద్ కటీరాని తీసుకోకూడదండి. ఇప్పుడు పుచ్చకాయ ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకుని పుదీనా, బ్లాక్ సాల్ట్ ఉంటే బ్లాక్ సాల్ట్ లేదంటే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక అర స్పూను వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. స్వీట్నెస్ కోసం షుగర్ లేదంటే జాగరీ లేదంటే హనీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు మరొకసారి మిక్సీ చేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. వీటిని గ్లాసులోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా నానిన గోంద్ కటీరాని కొద్దిగా వేసుకోవాలండి. మరీ ఎక్కువ క్వాంటిటీ కూడా డైలీ యూస్ చేయకూడదు. పైన మరొక స్పూను పుచ్చకాయ ముక్కలు ఇంకా మిగిలిన పుచ్చకాయ జ్యూసు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చల్లదనం కోసం ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక అరగంట ముందు నానబెట్టుకున్న సబ్జా గింజల్ని వేసుకోవాలి. సబ్జా గింజలు శరీరానికి చలువ చేస్తుందండి. ఇందులో కూడా ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. పైన మరొక స్పూను పుచ్చకాయ ముక్కలు పుదీనా ఆకులతోటి సర్వ్ చేసుకుంటే చూడడానికైనా తాగడానికైనా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోల్ని షేర్ చేయండి. Thanks for watching.